sangareddy జిల్లా కోహీర్లో నిరుపయోగంగా ఉన్న State Institute of Hotel Management భవనంలో త్వరలోనే కోర్సులు ప్రారంభం కానున్నాయి. యువత మరియు మహిళలకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు ప్రత్యేక శిక్షణా కార్యక్రమాలు చేపట్టాలని జిల్లా కలెక్టర్ పి pravinya ఆదేశాలు జారీ చేశారు. sangareddy జిల్లా కలెక్టర్ పి pravinya ఆధ్వర్యంలో అదనపు కలెక్టర్ చంద్రశేఖర్, నితం డైరెక్టర్ వెంకటరమణతో పాటు అధికారులు కోహీర్లోని State Institute of Hotel Management భవనాన్ని శుక్రవారం సందర్శించారు. గత రెండు సంవత్సరాలుగా వినియోగంలో లేని ఈ భవనాన్ని పరిశీలించిన కలెక్టర్, వారం రోజుల్లో శుభ్రపరచి తక్షణమే వినియోగంలోకి తేవాలని అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. ఈ సందర్భంగా కలెక్టర్ pravinya మాట్లాడుతూ, త్రాగునీరు, విద్యుత్, పరిశుభ్రత వంటి మౌలిక సదుపాయాలు కల్పించి భవనాన్ని విద్యా శిక్షణా కేంద్రంగా మార్చాలని సూచించారు. Skill development, hospital management, hotel management ప్రోగ్రాంలను త్వరలోనే ప్రారంభించనున్నట్లు వెల్లడించారు. పూర్తి కాలం కోర్సులతో పాటు సర్టిఫికేషన్, షార్ట్ టర్మ్ కోర్సులు అందుబాటులోకి తీసుకురావడం ద్వారా యువతకు తక్షణ ఉపాధి అవకాశాలు లభిస్తాయని తెలిపారు. ఇందిరా మహిళా శక్తి సంఘాల కోసం బేకరీ ఐటమ్స్ తయారీ, హోటల్ మేనేజ్మెంట్ శిక్షణా కార్యక్రమాలు ప్రారంభించనున్నట్లు చెప్పారు. మహిళలకు స్వయం ఉపాధి అవకాశాలు కల్పించేందుకు ప్రత్యేక శిక్షణా తరగతులు కూడా నిర్వహించనున్నట్లు కలెక్టర్ pravinya స్పష్టం చేశారు. ఈ సందర్శనలో నితం డైరెక్టర్ వెంకటరమణ, ఈడీఎస్సీ కార్పొరేషన్ రామాచారి, జిల్లా ఉపాధి కల్పనాధికారి అనిల్, పరిశ్రమల శాఖ జిల్లా మేనేజర్ తుల్జానాయక్, జహీరాబాద్ ఆర్డీఓ దేవుజా, రెవెన్యూ, పంచాయతీరాజ్ అధికారులు తదితరులు పాల్గొన్నారు. త్వరలోనే కోహిర్లోని State Institute of Hotel Management జీవం పోసుకుని యువతకు, మహిళలకు ఉపాధి అవకాశాల వేదికగా మారబోతుంది.
షార్ట్ టర్మ్ కోర్సెస్ పిల్లల కోసము, మనం యూత్ కోసము కుడ్ బి అవి ఆ, వాళ్ళకి మంచి ప్లేస్మెంట్స్ హాస్పిటాలిటీ ఇండస్ట్రీస్లో, సర్వీస్ సెక్టర్లో, ఫైవ్ స్టార్ హోటల్స్లో అవ్వచ్చు, రెస్టారెంట్స్లో అవ్వచ్చు.
ఓకే.
వాళ్ళకి కొంచెం కోర్సెస్ ట్రైనింగ్ ఇచ్చి ప్లేస్మెంట్ చేస్తే మంచి జాబ్స్ వచ్చే స్కోప్ ఉంది కాబట్టి అటు.
ఓకే.
కానీ ఇంతకుముందు పెద్ద పెద్ద courses three years, two years చెప్పి అట్లా కాకుండా చిన్న courses, maybe one month, three months, one week certification courses లాగా వాళ్ళు టేకప్ చేస్తారు.
అవునవును. Three years degree course. Okay okay అవునా. అయితే ఇది స్టార్ట్ కాకముందు స్టార్టింగ్లో పెట్టారు, దాని తర్వాత ఇప్పుడు
పక్క పెట్టింది.
సో అదే ఆ చిన్న courses, short term courses, each type of this thing.
అట్లాంటివి అన్నమాట. అంటే minimum qualification madam?
కొన్నిటికి టెన్త్ క్లాసే ఉండొచ్చు, కొన్ని అదే దాంట్లో ఉండాలి అంటే కొంచెం ట్వెల్త్ పాస్ అయిన వాళ్ళు.
సెవెంత్ టెన్త్ కు తీసుకున్నారు.
అట్లా.
Okay.
So each దానికి వేరే వేరే ఇప్పుడు ఇంకా కోర్సెస్ అనేది డిజైన్ చేస్తూ ఉన్నాము. ఇంకొకటి వచ్చేసి మనకి విమెన్కి, మహిళలందరికీ కూడా బేకరీ ఐటమ్స్ చేయటము, బిస్కెట్స్ లాంటివి, కేక్స్
ఓకే.
అచ్చా అచ్చా అచ్చా.
ఇట్లాంటివి చేయటం, సో that వాళ్ళు సొంత బిజినెస్ పెట్టుకోవచ్చు, లేదు అంటే సప్లైకి కూడా వాళ్ళు చేసుకోవటానికి.
Food favour
ఇది
ఎప్పటి నుంచి?
అండ్ ట్వంటీ ఎయిత్ కానీ నెక్స్ట్ వీక్ ఒక టెన్ డేస్లో ఒక ఓరియంటేషన్ సెషన్ లాగా అసలు ఇక్కడ ఎట్లాంటి కోర్సెస్ కావాలి, ఎవరు పొటెన్షియల్ ఏమి ఉంది అని అసెస్ చేస్తాం. దాని తర్వాత మేబీ ఒక one month or two months వాళ్ళు కూడా పర్మిషన్ తీసుకొని గవర్నమెంట్ నుంచి త్వరలోనే కోర్సెస్ అనేవి ప్లాన్ చేస్తాం.
बहुत अच्छी बात है मैडम.
उनकी इनिशिएटिव है, तो डेफिनेटली करेंगे अच्छे से।
Thank you madam.